Hello students, welcome back to our channel Koti Mee Seva. A P టెట్కి ఈరోజు లాస్ట్ డేట్ అనమాట. పేమెంట్స్ చూసుకున్నట్లయితే అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి రేపు లాస్ట్ డేట్గా ఉంది. అయితే అసలు ఈ టెట్కి ఎగ్జామినేషన్స్ అనేవి ఎప్పుడు జరుగుతాయి, హాల్ టికెట్స్ ఎప్పుడు వస్తాయి, ఈ డీటెయిల్స్ అన్ని చూద్దాం. అండ్ చాలామంది ఇప్పటికీ స్టిల్ ఇప్పటికీ కామెంట్స్ రూపంలో వాట్సాప్లో తెలియపరుస్తున్నారు, మేము ఆల్రెడీ పేమెంట్లు చేసి చాలా రోజులు ఉన్నాము, మరి ఇంకా పేమెంట్ అనేది రిఫండ్ రాలేదు, మరి మేము అప్లై చేయాలా వద్దని చెప్పేసి దానిపైన మరొక వీడియో చేస్తాను. సో అది విషయం పక్కన పెడితే ఇప్పుడు మనం షెడ్యూల్ కనుక చూసుకున్నట్లయితే అఫీషియల్ వెబ్సైట్లోనే వాళ్ళు షెడ్యూల్ అని చెప్పేసి ఒకటి ప్రొవైడ్ చేశారు మనకి. దాని మీద క్లిక్ చేస్తే మనకి ఈ పీడిఎఫ్ అనేది అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు గమనించినట్లయితే డౌన్లోడ్ హాల్ టికెట్స్ అనేవి మనకి ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ నుంచి అయితే వస్తాయని చెప్పేసి వీళ్ళు క్లియర్గా చెప్పడమే జరిగిందనమాట. అంటే ఈ మంత్ ఇరవై మూడవ తేదీ నుంచి మీకు డౌ హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ అయితే అవుతాయి అనమాట. సో షెడ్యూల్ కూడా చూస్తుంటే మనకి ఇక్కడ paper one A, paper one B, అదేవిధంగా paper two A, paper two B వీళ్ళందరికీ కూడా ఎగ్జామినేషన్ అనేది ఇరవై ఏడవ తేదీ నుంచి మార్చి తొమ్మిదవ తేదీ వరకు జరుగుతుందని చెప్పేసి వీళ్ళు చెప్పడమే జరిగిందనమాట. సో ఎవరైతే రెండు పేపర్స్కి అప్లై చేశారో వాళ్ళకి మార్నింగ్ సెక్షన్ అండ్ ఆఫ్టర్నూన్ సెక్షన్స్లో అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇది కన్ఫామ్గా చెప్పలేం, బట్ ఈ ఛాన్సెస్ అయితే ఎక్కువ కనబడతాయి. దీనికి సంబంధించిన కీ అనేది మనకి మార్చి టెన్త్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి అన్నారు. ఆ కీకి సంబంధించిన మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే మార్చి లెవెన్త్ నుంచి మీరు అబ్జెక్షన్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఫైనల్ కీ వచ్చేసరికి మనకి మార్చి థర్టీన్త్ అయితే వస్తుంది. రిజల్ట్స్ డిక్లరేషన్ అనేది మార్చి ఫోర్టీన్త్ నుంచి వస్తాయని చెప్పేసి వీళ్ళు ప్రొవైడ్ చేశారు. సో ఇది ప్రజెంట్ మనకి టెట్లో వెబ్సైట్లో ఉన్న షెడ్యూల్ నోట్ అనమాట. సో దీన్ని బట్టి మనకి హాల్ టికెట్స్ అనేవి మనకి ట్వంటీ థర్డ్ నుంచి వస్తాయి. సో హాల్ టికెట్స్ వచ్చినప్పుడు అవి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అండ్ టెట్కి సంబంధించి ఏమైనా అప్డేట్స్ మీరు పొందాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంక మరికొంతమందికి రీచ్ అవుతుంది.